హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే రైతు భరోసా అయితే విడుదలైతే చేసింది. సో మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ప్రజలంతా అయితే వెయిట్ చేస్తున్నారు. సో రైతు భరోసా వచ్చి ఎంతమందికి అయితే జమ అవుతుందని. సో చూసుకోవచ్చు, ఇవాళ చాలామందికి అయితే రైతు భరోసా అయితే జమ అయింది. సో అందులో మీరు ఉన్నారా? సో మీరు లేకపోతే మిగిలిన అంటే ఎవరైతే రైతు భరోసా ఇవాళ జమ కాలేదో సో వాళ్ళకి ఎప్పుడు పడుతుంది, అసలు పడుతుందా పడదా, ఏ రోజులోపు పూర్తి చేస్తారు పూర్తి స్థాయిలో. ఇంకా రైతులు చూసుకున్నట్లయితే 1, 2, 3, 5 ఎకరాల వారు, సో 5 ఎకరాల వారికైనా లేకుంటే ఇంకా పై వరకు అంటే 7, 9, 10 అలా వరకు ఉన్నారా లేరా అనేది చాలామంది అయితే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. సో నేనైతే ఈ వీడియోలో వచ్చేసి అయితే మొత్తం క్లారిటీ అయితే ఇస్తాను. సో మీరైతే ముందుగా వచ్చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. సో మీకైతే తెలుస్తుంది. సో మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే వస్తాయి కాబట్టి మీకు తెలుస్తుంది ఎంతమంది రైతుల ఖాతాలో అయితే సో రైతు భరోసా అయితే జమ అవుతుందని. సో చూసుకోవచ్చు, ఇక్కడ తేదీ అయితే 27/1/2025. సో ఖాతాలోకి అయితే రైతు బంధు చెక్ చేసుకోండి అందరూ. సో చూసుకోవచ్చు, తాజాగా రైతు భరోసా అయితే సో అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే జమ అయితే అవ్వాయి. సో చూసుకోవచ్చు, రాత్రి నుంచి అయితే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధుల లబ్ధిదారుల ఖాతాల్లో అయితే జమ అవుతాయని సీఎం రేవంత్ గారు అయితే నిన్న ప్రకటించారు. సో తొలి దశలో భాగంగా ఎకరాకు 6,000 చొప్పున సో రైతుల ఖాతాల్లో అయితే పడతాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1.5 కోటి ఎకరాలకైతే రైతు భరోసా అందే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అలాగే సుమారు 10 లక్షల మంది రైతు కూలీలకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందే సూచనలు అయితే ఉన్నట్లయితే సమాచారం. సో మీకైతే డబ్బులు జమ అయ్యాయి. సో మార్నింగ్ నుంచి అయితే రైతుల ఖాతాలో అయితే జమ అయితే అవుతున్నాయి. సో మీరైతే సో అయితే చెక్ చేసుకోండి మీ బ్యాంక్ ఖాతానైతే సో రన్నింగ్లో ఉందో లేదో, ఎందుకంటే మార్నింగ్ నుంచి అయితే రైతు భరోసా అయితే జమ అయితే అవుతూనే ఉంది. సో చూసుకోవచ్చు, లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చింది. సో ఎంతమందికి పడ్డాయనైతే సో అకౌంట్లోకి డబ్బులు. సో రైతు భరోసా డబ్బులు జమ అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. సో తొలి విడతలో మండలానికి ఒక గ్రామంలో సొమ్ము విడుదల చేశామని అయితే వెల్లడించారు. ఇవాళ 4,41,911 మంది రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయని, సో 577 మండలాల్లోని సో 9,48,333 ఎకరాలకు గాను 563 కోట్లు అయితే రిలీజ్ అయితే చేసినట్టు తెలిపారు. సో ఇందులో మీరు ఉన్నారా లేరా? సో లేకపోయినా ఎటువంటి కంగారు పడవసరం లేదు, ఎందుకంటే సో విడతల వారీగా ప్రక్రియ ఉండేదే కాబట్టి సో మీకు కూడా పడుతుంది. కాకపోతే కాస్త వెయిట్ చేయండి. సో ఇవాళ ఎవరైతే పడలేదో మీరైతే ఫస్ట్ అయితే మీ బ్యాంక్ ఖాతాని అయితే వెళ్ళి చెక్ చేసుకోండి, సో యాక్టివ్లో ఉందో లేదో. సో మీకు వచ్చేసి రేపటి నుంచి అయితే పూర్తి స్థాయిలో అయితే సో ప్రక్రియ అయితే ముందుకు వెళ్ళడం సాగుతుంది. సో అంతవరకు అయితే వెయిట్ చేయండి. సో ఇవాళ వచ్చేసి ఎవరైతే రైతులు ఎకరం లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే రైతు భరోసా అయితే జమ అయింది. సో అందులో మీరు ఉన్నట్లయితే సో వీడియో కింద అయితే కామెంట్ చేయండి, మీది ఏ ఊరు, మీది ఏ జిల్లా మరియు మీకు ఎంత భూమి ఉందని. సో తద్వారా మీ తోటి జిల్లా రైతులకైతే తెలుస్తుంది, సో మన జిల్లా వాళ్ళకి మన మండలంలో ఎంతమందికి పడ్డదా అని. సో మీరైతే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా చూసుకోవచ్చు, మనమైతే వీడియోలు అయితే డైలీ అయితే అప్లోడ్ చేస్తుంటాం. సో రోజు రైతు భరోసా గురించి అయితే అప్లోడ్ అయితే చేస్తాను. సో మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. So thank you for watching. జై హింద్.